ఇది ట్రైన్లో ప్రయాణించే ఓ ప్రయాణికుడి నిజమైన కథ. అతను చెప్పినట్టుగానే ఈ రియల్ స్టోరీని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. కొంతమంది కొంచెం డబ్బుంటే చాలు ఎగిరెగిరి పడుతూ ఉంటారు, గబ్బాలు కొట్టేస్తూ ఉంటారు. నేను కూడా అదే టైపు. నా పేరు మదన్. నాకు నిన్న హఠాత్తుగా నాన్న నుంచి ఒక కాల్ వచ్చింది. అర్జెంటుగా రారా అన్నాడు. నాకు పని ఉంది అని చెప్పేలోపే కట్ చేసేశాడు నాన్న. ఆయన ఎప్పుడూ అంతే, తానేం చెప్పాలనుకుంటున్నారో చెబుతారు, మనం చెప్పేది వినరు. ఇక తప్పదు కాబట్టి వెంటనే చెన్నై నుంచి ఢిల్లీ బయలుదేరాను. సాయంత్రం రైల్వే స్టేషన్ కు చేరుకున్నాను. రిజర్వేషన్ లేదు, అసలే ఎండాకాలం. ఇక చూడండి, స్టేషన్ మొత్తం కిక్కిరిసిపోయింది. ఇంతలో గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ రానే వచ్చింది. సీటు సంగతి దేవుడెరుగు, లోనికి వెళ్తే చాలన్నట్టుంది పరిస్థితి. నేనొక్కడనే కాబట్టి ఎలాగో ఓ జనరల్ స్లీప్ లోకి ఎక్కేశాను. టీసీ వస్తే ఫైన్ కట్టడానికి కూడా రెడీ అయ్యాను. ఎందుకంటే తప్పదు, రద్దీ విపరీతంగా ఉంది. కాలు పెట్టడానికి కూడా అక్కడ స్పేస్ లేదు. మెల్లిగా లోపలికి వెళ్ళగానే ఓ బెర్త్ మీద బక్క పల్చగా ఉన్న పెద్దాయన పడుకుని ఉన్నాడు. అప్పుడే రావడం పడుకోవడం కూడా జరిగిందా అనుకున్నాను. సార్ మీరు ఏమనుకోనంటే సీటు చివరన సర్దుకుంటాను ప్లీజ్ అన్నాను. ఆయన తీక్షణంగా చూసి పర్వాలేదన్నాడు. నేను సీటు చివరన కూర్చున్నాను. బ్యాగును సీటు కిందకు తోసేశాను. పెద్దాయన కాళ్లు ముడుచుకుని పడుకున్నాడు. కాళ్లు తగిలితే ఏమనుకోవద్దు తమ్ముడు అన్నారాయన. పర్లేదు సార్ అన్నాను. భోగి మొత్తం రచ్చ రచ్చ గోలగోల. కానీ పావు గంటలో ఎక్కడి వారు అక్కడ సర్దుకున్నారు. కొంతమంది డోర్ దగ్గరే సెటిల్ అయ్యారు. రాత్రి 8 గంటలు అయిందో లేదో ఎటు చూసినా భోజనం వాసనే. బిర్యానీ నుంచి సమోసా వరకు, పులిహార నుంచి స్వీట్ల వరకు మొత్తం అన్ని రకాల భోజనాల వాసన గుప్పు గుప్పుమంటోంది. ఎవరి ప్యాకెట్లు వాళ్ళు విప్పుకుంటున్నారు. ఇక నేను కూడా నా బ్యాగు తీశాను. ఇంతలో పెద్ద ఆయన కూడా బ్యాగు తీసి ఏదో చిన్న బాక్స్ లో నుంచి సర్వప్ప బయటకు తీశాడు. కాస్త తీసుకోండి అన్నారు. చూడటానికి అది అద్భుతంగా ఉంది. కానీ మొహమాటం నటించి వద్దు సార్ అన్నాను. నేనేమో నా శాండ్విచ్ బయటకు తీసి కాస్త మోడర్న్ గా నా స్టైల్లో నా బయట నేను లాగాను. సార్ నా పేరు మదన్, ఇస్రోలో జాబ్ చేస్తున్నాను అన్నాను. ఆయన ఒక్కసారిగా వావ్ మీరు ఇస్రోనా అని చేయి చాచారు. నాకు కాస్త గర్వం పెరిగింది. నేను మామూలుగా ఏసీలోనే వెళతాను సార్, కానీ అర్జెంటుగా పని ఉండడం వల్ల ఈ స్లీపర్లోకి వచ్చేశాను. అవునా అన్నట్టుగా తలూపారాయన. నేను ఇస్రో అని చెప్పగానే ఆయన నా వైపు గౌరవంగా చూసినట్లు నాకు అనిపించింది. ఎందుకంటే ఇస్రో అంటే మామూలు విషయం కాదు కదా. ఈలోపు ఆయన పేరు చెప్పారు. పేరు జగన్మోహన్ రావు. నేను వరంగల్ వెళ్తున్నానని చెప్పారు ఆయన. చాలా సింపుల్ గా ఉన్నారు. కాళ్లకు షూ కూడా లేవు. ఇక భోజనాలు కూడా ముగిశాయి. జగన్మోహన్ రావు బాగానే పడుకున్నారు. నాకేమో నిద్రలేదు. వాస్తవానికి కూర్చోవడానికి ఈ మాత్రం ప్లేస్ దొరకడమే గొప్ప అనుకున్నాను. ఫోన్ చూస్తూ ఉన్నాను. అయితే జగన్మోహన్ రావును ఎక్కడో చూశాను అని మనసులో అనుకుంటూ ఉన్నాను. అడుగుదామనిపించింది. ఆ ఎందుకులే, ఆయన పడుకున్నారు, ఇంకొన్ని గంటలాగితే నేను కూడా దిగిపోతాను, ఆయనతో పరిచయం అవసరమా ఏంటి అనుకున్నాను. నేను నా ఖరీదైన ఐఫోన్ లో ఏదో చదువుకుంటూ ఉన్నాను. ఈ లోపు జగన్మోహన్ రావుకు మధ్యలో 2-3 ఫోన్లు వచ్చాయి. ఆయన ఏదో నార్మల్ గా ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతున్నారు, కానీ చాలా సీరియస్ గా ఫోన్ మాట్లాడుతున్నారు. అప్పుడప్పుడు ఏదో మెసేజ్లు టైప్ చేస్తున్నారు. రాత్రి 12 గంటలైంది. అంతా నిశ్శబ్దం. సీటు ఉన్నా లేకున్నా ఎవరికి వాళ్ళు సర్దుకొని పడుకున్నారు. నాకు చదవడం మీద బోరు కొట్టి గేమ్ ఆటం స్టార్ట్ చేశాను. రైలు వేగం పుంజుకుంది. కాస్త చల్లగాలి వస్తోంది. చీకట్లో అక్కడక్కడ ఫోన్ల వెలుగులు బోగిలో కాంతివంతంగా కనిపిస్తున్నాయి. ఇంతలో ఎదురుగా ఉన్న బెర్త్ మీద వృద్ధుడు ఆయాసపడుతూ ఉన్నాడు, మూలుగుతున్నాడు. అతని కొడుకొచ్చి ఏమైంది నానా అంటున్నాడు. కానీ అతను మాట్లాడలేకపోతున్నాడు. నేను లేచి లైట్ వేశాను. ఏమైందన్నాను. తీరా చూస్తే ఆయన నోట్లో నుంచి నురగ వస్తోంది. ఎవరైనా డాక్టర్ ఉన్నారా అని గట్టిగా కేకలు వేశాను. ఎవరో రాలేదు. అతని కొడుకు అటు ఇటు తిరుగుతూ ఎవరైనా డాక్టర్ ఉన్నారా అన్నాడు. అసలు ఈ స్లీపర్ లో డాక్టర్లు ఎందుకు ఎక్కుతారు? ఉంటే వాళ్ళంతా ఏసీలో వెళ్తారు కదా. పాపం ఈ వృద్ధుడి పరిస్థితి ఏంటా అనుకున్నాను. అయితే సడన్ గా నా పక్కన పడుకున్న జగన్మోహన్ రావు టక్కుమని లేచారు. ఏమైందని కలజోడు తీసి పెట్టుకుని లేచారు. ఆ వృద్ధుడిని చూశాడు. క్షణం కూడా ఆలస్యం చేయలేదు. సీటు కింద ఉన్న తన బ్యాగ్ తీసి పైన పెట్టారు. నిమిషంలో ఓ ఇంజెక్షన్ నింపి ఆ వృద్ధుడి ఛాతిలో గుచ్చారు. నాకు భయం వేసింది. ఇదేంటి ఏకంగా ఛాతిలో ఇంజెక్షన్ చేసేశాడు, ఇతను డాక్టరేనా అనుకున్నాను. ఆ తర్వాత సిపిఆర్ చేశారు. నోట్లో నోరు పెట్టి గాలి ఊదారు ఆయన. అందరినీ జరగమని ఓ విండో పక్కన కూర్చోబెట్టి కిటికీలు తీశారు. ఓ టాబ్లెట్ తానే స్వయంగా తీసి వేశారు. నీళ్లు కూడా తాపించారు. ఆ వృద్ధుడు హాయిగా కూర్చొని పడుకున్నట్లు కన్ను మూశాడు. ఆ వెంటనే పడుకోమని చెప్పారు. ఆ వృద్ధుడు కొడుకు రాగానే ఫటాఫట్ 4 మందుల పేర్లు రాసేసి దిగగానే ఇవి తీసుకుని వేయండి, వచ్చే స్టేషన్లో దిగిపోండి, టీసీకి చెప్పండి అన్నారు. జగన్మోహన్ రావును అతను తదేకంగా చూస్తూ ఉన్నాడు. ఏం పర్లేదయ్యా, నేను డాక్టర్నే, భయపడకు. మీ నాన్నకు సివియర్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది, పరిస్థితి కాస్త సీరియస్ గా ఉంది, వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయండి, ప్రాణానికి ప్రమాదం లేదు, నేను ఇంజెక్షన్ చేశాను, ఈ మెడిసిన్స్ వేసుకుంటే మళ్లీ గుండె నొప్పి రాదు, హాస్పిటల్లో జాయిన్ అవ్వండి, 3 రోజుల్లో డిశ్చార్జ్ చేసేస్తారు అని చెప్పారు జగన్మోహన్ రావు. అయితే నేను ఆ వృద్ధుడి కొడుకు చేతిలోని లెటర్ హెడ్ చూశాను. దాని మీద అపోలో హాస్పిటల్స్ చెన్నై అని రాసి ఉంది. డాక్టర్ పేరు జగన్మోహన్ రావు. వెంటనే నాకు స్ట్రైక్ అయింది. ఈయన పేరు చాలాసార్లు విన్నాను. అపోలోలోనే కాదు, హోల్ తమిళనాడులో ఫేమస్ కార్డియాలజిస్ట్ ఆయన. ఇతని అపాయింట్మెంట్ కావాలంటే కనీసం 2 నెలలు వెయిట్ చేయాలి. మా నాన్నకు చెకప్ కోసం వెళ్ళినప్పుడు కూడా ఈ పేరు విన్నాను. ఇంతలో తర్వాతి స్టేషన్ దగ్గర రైలు ఆగింది. ఆ వృద్ధుడి కొడుకు వెళ్లే ముందు డాక్టర్ కాళ్లకు మొక్కారు. వద్దు వద్దు, అలా చేయకూడదని చాలా మృదువుగా చెప్పారు ఆయన. కార్డియాలజిస్ట్ కు చూపించండి, నేను చీటీలో రాశాను, మందుల పేర్లు చూస్తే వాళ్ళకే అర్థమైపోతుందని చెప్పారు. ఆ రోగి కొడుకు తండ్రిని తీసుకెళ్లాడు. టీసీ కాస్త సాయం చేయడంతో అంబులెన్స్ కూడా స్టేషన్ బయటే ఉంది. ఇంత పెద్ద డాక్టర్ ముందు నేను ఇంతకు ముందు గప్పాలు కొట్టాను. నేను మామూలుగా ఏసీలో వెళ్తాను అని ఆయన ముందే పోజు కొట్టినందుకు నాకు సిగ్గనిపించింది. అతని సాధారణ ఫోన్ చూసి నేను ఇంకా తక్కువ అనుకున్నాను. వాస్తవానికి ఆయన ముందు నేనెంత తప్పు చేశానని తలదించుకున్నాను. రైలు వెళుతోంది. వరంగల్ స్టేషన్ కు దగ్గరకు రాగానే డాక్టర్ గారు లేచారు. ఇక నేను తట్టుకోలేక అడిగేశాను, సార్ మీరేంటి ఇలా సాదాసీదాగా స్లీపర్లో వెళ్తున్నారు అన్నాను. నేను ప్రతి శనివారం మా ఊరు వెళతాను. అది చిన్న పల్లెటూరు. కాలేజీ వరకు నేను అక్కడే పెరిగాను. మంచి డాక్టర్ అక్కడ ఉండరు. అందుకే ఆదివారం పూట అక్కడ మా ఇంట్లోనే పేదలకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తాను. నా గురించి తెలిసిన వారు చుట్టుపక్కల గ్రామాల నుంచి పేషెంట్లు వస్తారు. వారికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాను. మళ్లీ ఆదివారం సాయంత్రం బయలుదేరి సోమవారం ఉదయం అపోలో పేషెంట్స్ ను చూస్తాను అని అన్నారు డాక్టర్. నేను చేసేది వైద్యమే కదా, స్లీపర్ కోచ్ లో డాక్టర్లు ఉండరు. అందుకే ఎవరికైనా ఉపయోగపడతానేమోనని నేను మందుల కిట్ తో సహా ఇందులో ప్రయాణిస్తూ ఉంటాను. ఇదిగో ఇలా అప్పుడప్పుడు ప్రయాణికులకు నా అవసరం పడుతుందన్నారు ఆయన. అంతేకాదు, నేను ఆ పేషెంట్ కి ఇచ్చిన ఇంజెక్షన్ ఖరీదు 4000. ఇక్కడ డబ్బు ముఖ్యం కాదు, ప్రాణం నిలబడింది, అదే నాకు సంతృప్తి అంటూ బ్యాగ్ తగిలించుకున్నారు. అప్పటికే నాకు కన్నీళ్లాగలేదు. ఆ డాక్టర్ గారు అలా నాకు చేయించి చివరగా బాయనేసి వెళ్లిపోయారు. నిజం, అది నాకు ఎంతో గొప్ప పరిచయంలా అనిపించింది. ఆ ఒక్క క్షణం నా జీవితాన్నే మార్చేసింది. రైలు ప్రయాణం మళ్లీ మొదలైంది. అంత పెద్ద డాక్టర్ అయ్యుండి వేసమంత గర్వం కూడా లేదు. సాధారణ మనిషిలా బట్టలు, చిన్న బ్యాగు, మామూలు చెప్పులు. అయితేనేం క్షణాల్లో ఒక అనామక వ్యక్తికి ప్రాణం పోశారు. హాస్పిటల్లో ఈ డాక్టర్ కోసం ముఖ్యమంత్రి అయినా సరే తాను వచ్చే వరకు ఎదురు చూస్తారు. అంతటి గొప్ప వ్యక్తి పరిచయమే కాదు, ఆయన మాట తీరు, బట్టలు చూసి నా మనసు ఆనందంతో నిండిపోయింది. నన్ను నేను ఆ క్షణమే మార్చుకున్నాను. నా గర్వాన్ని ఆ ప్రయాణంలోనే వదిలేశాను. గొప్పవాళ్లు ఎప్పుడూ సింపుల్ గానే ఉంటారనిపించింది. అలుపులే అతిగా ప్రవర్తిస్తారు. నేను కూడా నా గర్వం వదిలేసి సాధారణంగా నేటి నుంచి బతకాలని డిసైడ్ అయిపోయాను. ఇది నిజమైన కథ. మరి ఫ్రెండ్స్, ఈ స్టోరీ గురించి మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.